రామగుండం రీజియన్ మహాసభను విజయవంతం చేయాలని తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి మిట్టపల్లి కుమారస్వామి, RG2 కార్యదర్శి వెగోల కనకయ్య పేర్కొన్నారు. శుక్రవారం 8వ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. నిధులు నియామకాలతో ఏర్పడిన తెలంగాణకు గత రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి ప్రాంతానికి చేసింది ఏమీ లేదని ఆరోపించారు. ఉమ్మడి రాష్ట్రంలో 63,000 మంది కార్మికులు ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వంలో 39,000 మందికి కార్మికులను కుదించడం జరిగిందని తెలిపారు. సింగరేణిలో రాజకీయ జోక్యం ఎక్కువ కావడంతో ప్రతి విషయాన్ని నాయకులను ఆశ్రయించాల్సి వస్తుందని, ఈ ఆనవాయితీ సింగరేణికి పెను ప్రమాదంగా మారే అవకాశం ఉందా అని తెలిపారు. కార్మికులకు సంబంధించిన ఎలాంటి సమస్యలైనా కార్మిక సంఘాలతోటే పరిష్కారం అవుతాయని, గతంలో అనేక పోరాటాల వల్లనే హక్కులు సాధించుకోవడం జరిగిందని తెలిపారు. రామగుండం ప్రాంతంలో ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టుల వల్ల నీరు అడగండిపోయి వ్యవసాయం కుంటుపడడం జరుగుతుందని, ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కరించాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటీకరణ వెంటనే ఆపాలని కోరారు. ఏప్రిల్ మాసంలో 7వ తారీఖున గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగే రీజియన్ మహాసభను సింగరేణి కార్మిక వర్గం విజయవంతం చేయాలని కోరారు.
మన మధ్యాహ్నం ఉదయం 11 గంటలకు మన గోదావరిఖని ప్రెస్ క్లబ్లో పెద్ద ఎత్తున సింగరేణి తెలంగాణ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మరి రామగుండం రీజన్ మహాసభ జరుపుకోవడం జరుగుతుంది. కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఆ సభకు హాజరై విజయవంతం చేయాల్సిందిగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ, దాన్ని ముఖ్యంగా మరి ప్రొఫెసర్ కోదండరామ్ గారు హాజరవడం జరుగుతుంది. కాబట్టి
తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం రామగుండం రీజియన్ మహాసభ విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సింగరేణి తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి ప్రధానమైనటువంటి ఒక గుండెకాయ. ఆ గుండెకాయను ఈరోజు మొత్తం ప్రైవేటీకరణ పేరుతోటి సింగరేణి అంతా సర్వనాశనం అవుతూ ఉంది. కాబట్టి సింగరేణిని రక్షించుకోవాలన్నా, కార్మిక హక్కులు కాపాడుకోవాలన్నా తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘమే ప్రధాన భూమిక పోషించి కార్మిక వర్గ హక్కుల కోసం నిరంతరం పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రేపు జరిగే అటువంటి కార్యక్రమానికి ప్రొఫెసర్ కోదండరామ్ సార్ హాజరవుతారు. అట్లనే విద్యావంతుల వేదిక నాయకులు నాగన్న గారు, గురిజాల రవీందర్ గారు హాజరయ్యి ఈ యొక్క సభలో కార్యాచరణ రూపొందించుకొని కార్మిక వర్గం కోసం పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో జైపాల్ సింగ్, బీరన్న, వీరేశం, చందు, శంకర్ తదితరులు పాల్గొన్నారు.